రండి
మాసం
రామ రామపేట
సీను ఆ పైన అది ఏమో పెడితే ఏమో అయిందని తీసిన. అదొక బాగాలేదు పైన ఫ్రేమ్ పైన మామిడాకు కష్టంగా నాకు ముగ్గురు మూడు రకాలు చెప్పాలి.
మొత్తం మూడు రకాలు అంటే వాళ్ళకి అర్థం కావాలి కదా, చూసే జనాలు కూడా అర్థం కావాలి కదా.
కూర్చోమ్మ పాప.
లేకుంటే వస్తే వస్తే మొత్తం పోయేట్టున్నది అంతా క్రీమిష్ అయ్యింటాడు అదంతా.
అది ఇంకా సెల్లులో చాలా క్లారిటీ బాగుపడతారు.
అప్డేట్ అప్డేట్ వర్షన్ అంతా. అదే అది అది ఉంది. క్రీమిష్ మొత్తం మా ఇంటికి ఇట్లా ఫిక్స్ అయిపోతుంది అంతా.
ఇక పూజ పూజ పోతుంది. ఒక టెంపుల్లో ఉన్నట్టు అయిపోతుంది. ఇక ఇప్పుడు తినేటోళ్ళకి ఏమన్నా బాగున్నది పరకం పూర్తి.
చూడలేదు. చూడ వద్దు. నాకు నేను చూసుకుంటున్నాను అది అందుకే.
ఇప్పుడు అంటే బయట కూడా చేసి.
మీరు
ఇక్కడ
ఓం భవాం
<laughs>
ధియో యో నః.
కింద వినాయకుడు చల్లండి, పైన చల్లండి. పరిశోధకైన మీరు తెచ్చిన పూజా ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాల మీద తెచ్చుకున్న పూజా ద్రవ్యాలు మీ మీద చల్లుకోండి. పరిశోధకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవుడి మీద చల్లండి. అక్షింతలు పూలు పట్టుకొని గణపతి నమస్కారం చేయండి. వినామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఈ గౌరవం మీద అక్షరం వేయండి. గణపతి.
మహాలక్ష్మి గణపతి సేవా ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈ గోమయ విగ్రహం అనేది గో పంచకము అంటే గోమూత్రము, గో గోవు పేడ ప్లస్ పసుపు ప్లస్ చింతగింజల పొడి, యాపాక్ పేస్ట్ తోటి తయారు చేయబడుతుంది. ఈ తయారు తయారీది సంగారెడ్డి వద్ద తయారు చేయబడుతుంది. ఇట్టి విగ్రహాన్ని మనము నిమజ్జనం చేసిన పదిహేను నిమిషాల లోపల జలరాశులకు ఎటువంటి హాని జరగకుండా నిమజ్జనం అవుతుంది. కాబట్టి ఇటువంటి విగ్రహాలతోటి పూజ చేయటం వలన మనకు లోకానికి కూడా అంత మంచి జరుగుతుంది. సంవత్సరం నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఇది ఇరవై ఐదవ సంవత్సరం. అది కూడా చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా శాస్త్రపరంగా బ్రాహ్మణులైతే ఏదైతే మాకు సూచిస్తారో అవి తూచా పా పాటించ పాటించుకుంటూ అన్నీ కూడా సక్రమంగా చేయడం జరుగుతుంది. అది పూజా విధానంలో భాగంగా ఉదయము వెండి విగ్రహం లక్ష్మీ గణపతి విగ్రహం స్వామివారికి అభిషేకాలు ఇరవై ఒక్క రకాలు, తర్వాత ఇరవై ఒక్క రకం పత్రితోటి, తర్వాతి అష్టోత్తర పూజా కార్యక్రమం ప్లస్ పూజా విధానం కూడా మాకు బ్రాహ్మణులు కూడా భక్తులు కూడా అందరూ కూడా ఉదయం ఐదు గంటల వరకు పూజా విధానం ప్రారంభమవుతుంది.
గణపతి ఉత్సవాలు అంటే మొదలు కావడానికి ప్రధాన కారకుడు మన బాలగంగాధర తిలక్. పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం బ్రిటిష్ వారి నిర్బంధ పాలన జరుగుతున్నప్పుడు ఆ ఎటువంటి అంటే హిందువులను ఏకత్వం చేయడం కోసం మన బాలగంగాధర తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో గణేష్ మండపాలను ఏర్పాటు చేసి హిందూ హిందువులనంతా ఏకతాటిపై తీసుకురావడం కోసం ఈ బాలగంగాధర తిలక్ స్థాపించినది ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు. దానిలో భాగంగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన అంటే హిందుత్వం ఏకంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి జరిగిన ఉత్సవాలే.